ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు Vruschika Rasi ఫలితాలు. ఈ Vruschika Rasi లో ఉండవలసిన వాళ్ళకి విద్యా రంగంలో మంచి విద్య, తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగుంటుంది. కార్యక్రమాలు చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మరి నమ్మిన వాళ్ళ నుంచి వీళ్ళకి చాలా హెల్పింగు, ఎవరు సహకారం వస్తుందో వీళ్ళకి అనుకుంటారో, ఆ ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి సహకారం ఎక్కువగా వస్తుంది. మరి చెడు ఆలోచనలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి వీళ్ళకి. చెడు ఆలోచనలు ఇలా మైండ్లో పెట్టుకోవద్దు. ఏ విషయమైనా కానీ అన్నదమ్ములు కానీ, బంధువులు కానీ, భార్యకు కానీ, ఎవరైనా కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, మర్దలైనా కానీ, ఎవరైనా కానీ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు. వీళ్ళు చేసే ప్లానింగ్ కూడా ఎవరికీ చెప్పకూడదు. పని అయిన తర్వాత ఎవరికైనా చెప్పాలి కానీ పని కాకముందు ఎవరికీ చెప్పొద్దు. మరి పనిలో కొన్ని అలసట, పనిలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అతిగా జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోండి. కాబట్టి పెద్దవాళ్ళ మాట తీసుకోండి, పెద్ద మనుషుల గౌరవాన్ని ఇవ్వండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. పెద్దవాళ్ళు మీకు మీకు పెద్దవాళ్ళ నుంచి ఎన్నో మంచి పేర్లు, మంచి ప్రతిష్టలు, మంచి గౌరవం అనేది మీకు పెరుగుకుంటూ వచ్చింది. కాబట్టి ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు జాగ్రత్త కొంచెం పడినట్టుగైతే మీ జీవితానికి ఒక మంచి మార్గము, పరమార్గం అనేది కొంచెం కలుస్తుంది. కాబట్టి ఆస్తులు గొడవలు ఎక్కువగా కనబడుతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎక్కువగా బదిలీలు ఎక్కువగా జరుగుతాయి. మార్పులు, బదిలీలు, అన్నదమ్ముల మధ్యలో, ఆఫీసు మధ్యలో, చికాకు మధ్యలో ఆ బదిలీల వల్ల కొన్ని సమస్యలు కూడా కొన్ని తీరే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిందా అర్థం లేని పనులు చేయొద్దండి. ఏ పని చేసినా ఆలోచించి చేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో వెలుగులు కనబడుతున్నాయి. మరి ఈ మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రైతుల రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి విద్య, మంచి ఆలోచన, మంచి బుద్ధి, మంచి తెలివితేటలు ఆ భగవంతుడి దయ వల్ల త్రికాల శుద్ధి వీళ్ళకి కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ పూజా బలం వీళ్ళు ఖచ్చితంగా చేసినట్టుగైతే హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా జీవంతం అయ్యే మార్గం కనబడుతుంది. ఏ సమస్యకైనా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగా కొన్ని కార్యక్రమాలలో వీళ్ళకి ఆస్తులు గొడవలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలతో కొంత సతమతం అయ్యే వాళ్ళందరికీ, ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళకి కొత్త వ్యాపార రంగాలలో వీళ్ళు చేరబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు కూడా కొన్ని బ్రేక్ అయిపోయిన పనులు చేతికాడికి వచ్చి భంగమైనవి కానీ, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు ముందుకు వచ్చి మనకి సహకారం చేసి హెల్ప్ చేయాల్సిన యోగం కూడా మీకు ఆ భగవంతుడు ఇచ్చినట్టు కనబడుతుంది. మరి మీరు మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రైతుల రంగంలో ఉండవలసిన వాళ్ళకి ఒక మంచి అద్భుతమైన విజయాన్ని ఇప్పుడు పొందబోతున్నారు. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతకం మార్పు రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ఆలోచన విధానాలు అది హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది, గురుబలం అనేది చాలా పెరగాలి. గురుబలం లేదు మీకు. గురుబలం పెరగాలంటే షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి. షిరిడి సాయినాథ ఆరాధనతో పాటు ఆయనకి శనగలతో ప్రసాదం వండి పెట్టాలి. ప్రసాదం అందరికీ పెట్టాలి. ఆ విధంగా మీరు తొమ్మిది వారాలు మీరు తొమ్మిది తొమ్మిది గురువారాలు మీరు చేసినట్టుగైతే ఆ బాబా అనుగ్రహం వలన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. బుర్రా, మైండ్, మనశ్శాంతి ఉంటుంది. లక్ష్మి మీకు నిలబడుతుంది. ఏ కార్యక్రమాలు మీరు అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో మీరు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆ భగవంతుడు కృపా కటాక్షం మీకు ఉంది. కాబట్టి తొందరపాటు లేకోకుండా ఏ పని చేసినా ఎక్కడ పోయినా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు అనేది వద్దు. కాబట్టి మీ పిల్లల మీద నరఘోష ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజాదిష్టి. బాగున్నారు బాగున్నారు మీకేం తక్కువ, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారని ఓ ఏడుస్తున్నారు. మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది మీకు వద్దు.